Hi friends, welcome to my channel. Yanam night view full length video.
Hi friends, start అవుతున్నాం.
హాయ్.
ఫైవ్ ఫైవ్ థర్టీ అయింది. ఫ్రెండ్ లేట్ చేయడం వల్ల కొంచెం బాగా లేట్ అయింది. వాడు ఇంకా రాలేదు, బైక్ పార్క్ చేసి వస్తున్నాడు. స్టార్ట్ అవుతున్నాం, వెళ్ళిపోతే సెవెన్ అయిపోద్ది, చూద్దాం.
సెవెన్ ఎందుకు, సెవెన్ సిక్స్కి వెళ్ళిపోవచ్చు. ఫైవ్ అయిందా?
ఎక్కడ ఫైవ్ థర్టీ అయిందన్న,
వెళ్ళిపోవచ్చు, half an hour.
Half an hour అంటే చూద్దాం. ట్రాఫిక్ ఏం లేకపోతే కాకినాడ. ఆడి వల్లే లేట్ అయింది బాగానే,
ఇగో ఈయనే నాలుగు గంటలు వెళ్ళవలసింది ఇప్పుడు ఐదున్నర అయింది.
ఈడి వల్ల లేట్ అయింది. నాలుగు గంటలకు వెళ్ళాలి, ఐదున్నర చేశాడు.
వారానికి ఒక్క రోజు వేస్తారు.
సండే మార్నింగ్ ఫోర్ నుంచి స్టార్ట్ అవుతుంది.
సండే మార్కెట్, చోర్ బజార్ అని కూడా అంటారు.
చెప్పులు చూసారా, చాలా చీప్గా దొరుకుతాయి ఇక్కడ. వస్తాం గోపాల్ నగర్ అట.
యానం మంది అనుకుంటారు, టైల్స్ కూడా చాలా చవక.
అవునా?
యానం వచ్చేస్తున్నాము, లైటింగ్లే లైటింగ్లు, జిగిజిగే జిగిజిగే, షాపులే మందు షాపులు.
జిగిజిగే. యానాన్ని పెట్టి పేరు.
అబ్బబ్బబ్బబ్బబ్బా.
కాకినాడ నుంచి యానాం మీదుగా బ్రిడ్జి దాటి వెళ్ళాలి కోనసీమకి.
లే.
యానాం పాండిచ్చేరి కేంద్రపాలిత ప్రాంతంలోని ఒక భాగం. ఇది ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా హద్దుగా ముప్పై కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది.
యానం ఊర్లోకి వచ్చాం. ఊర్లోంచి రావచ్చు, ఇలాగా రావచ్చు. ఎలాగైతే డైరెక్ట్గా గోదావరి గట్టుకు వెళ్ళిపోవచ్చు.
ఇక్కడ నివసించే ముప్పై రెండు వేల మంది జనాభాలో చాలా మంది తెలుగు మాట్లాడతారు. యానంని త్రీ హండ్రెడ్ ఇయర్స్ ఫ్రెంచ్ పాలకులు పరిపాలించారు.
ఇది అన్న రాజీవ్ బీచ్ వే.
బాగానే
ఇప్పుడు లైటింగ్ వేస్తారట ఇక్కడ.
అబ్బబ్బ.
వాటర్ పడుతుంది పైనుంచి. లెఫ్టా రైటా?
రైట్ బాగుంది. అబ్బా,
ఇది పక్కన ఆ లైటింగ్ భలే ఉందన్న. అటు చూడు, అక్కడ లైటింగ్ కూడా.
ఇదిగో Godavari bridge, Yanam bridge.
Boating morning eight థర్టీకి ఉంటుంది. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ రావాలట ఎయిట్ థర్టీకి.
మా బ్యాచ్ మా బ్యాచ్ ముగ్గురు నెక్స్ట్ ఏం చేద్దాం ఇది అయ్యాక అన్న ప్లానింగ్లో ఉన్నారు. అవసరం కదా, లైటింగ్ కానీ రెయిన్ కానీ క్లౌడ్స్ కానీ, గాలి కూడా బాగుంది, చల్లగా వేస్తుంది. పక్షులు కిలకిల రాగాలు చూసారా ఎంత బాగున్నాయో. నైట్ ఈవినింగ్ అవ్వదుకి అవి గూడు చేరుకున్నాయి. చెట్టు కిందకి రాగానే వాటి రాగాలు కానీ ఎక్సలెంట్గా ఉన్నాయి.
గోదావరి గట్టు దగ్గర
Four right Balayogi bridge. కొందరు టీ తాగారు, కొందరు గ్రీన్ టీ. లేట్ అయింది కొంచెం, లేదంటే ఇంకా బోట్స్ ఇవి మార్నింగ్ ఎయిట్ థర్టీకి స్టార్ట్ అవుతాయి అనుకుంటా. ఈవినింగ్ ఎర్లీ మార్నింగ్ రావాలి బోటింగ్కి వెళ్ళాలి.
సెంటర్ నుంచి తీయను, సెంటర్ నుంచి.
బోటింగ్ బాగుంటుందంట మార్నింగ్. ఇది తర్వాత సపరేట్ వీడియో వచ్చి చేస్తాను మళ్ళీని మార్నింగ్. పోయిన బోట్లన్నీ ఒడ్డునే ఉన్నాయి, చాలా ఉన్నాయి ఇక్కడ. నర్సరీ ఇక్కడ బాగుంది. Friendly sorry friendly station, police station. Hi sir. Friendly police station ఇక్కడ బాగా ఫేమస్. చాలా వీడియోస్ చూసాను నేను కూడా. చాలా ఫ్రెండ్లీగా ఉంటారట పోలీస్ స్టేషన్ ఇక్కడ. నేను లాస్ట్ వీడియోలో ఒక వీడియో చూసాను, ఆ యూట్యూబర్స్ వెళ్ళి వాళ్ళతో మాట్లాడడం అక్కడ నుంచి.
బాగుంది. ఇక్కడ నెమలితో వాటర్ లైటింగ్లో వాటర్ పడుతుంది. ఫ్రెండ్లీ పోలీస్ స్టేషన్ మొత్తం గ్రీనరీతోనే ఉంది, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను చూసిన అన్నట్ల కన్నా స్టేషన్ అంటే స్టేషన్లో ఉంటుంది యాక్చువల్లీ, బట్ ఇక్కడ అంత గ్రీనరీతో ఉండి నేను ఫస్ట్ ఎంటర్ అయినప్పుడు ఏదో అనుకున్నాను, నర్సరీ అనుకున్నాను ఫస్ట్, బట్ పోలీస్ స్టేషన్ అట. మా వాళ్ళు అప్పుడే కూర్చుండిపోయారు. కాళ్ళు అవుతున్నాయి బావా.
అని ఇప్పుడు తీయలే పిచ్చి మీద.
కొద్ది బాగుంది. లైటింగ్ చూసారా అంత నీట్గా.
jesusstatue దగ్గరలో కాథలిక్ చర్చ్ ఒకటి ఉంది. అది ఫ్రెంచ్ పాలకుల జ్ఞాపకాలతో ముడిపడి ఉంది.
Yanam బ్రిడ్జ్ దగ్గరకు వచ్చాం. పక్కనే చర్చ్ చర్చ్ అటుది, స్టాచ్యూ కూడా పెద్దది ఉంది. నవయుగ వారధి.
స్టాచ్యూ పైకి వెళ్ళడానికి రూట్ ఉంది.
బ్రిడ్జికి దగ్గరలో నుంచి వెళ్తున్నాయి వాటర్.
స్టాచ్యూ దగ్గరలో సెక్యూరిటీ ఉంటే బాగుండు, ఎందుకంటే ఇక్కడ కొంచెం జనాల విధానాలు బాగోలేదు.
అంతా ధర్మకోల్ ధర్మకోల్ వాళ్ళని.
మెల్ల మీద ఎక్కించుకోవాలని ఇది. అదే మెల్ల మీద పోలీసులు వచ్చాయి కదా.
పుష్ప షూటింగ్ ఎక్కడే తీసారు? ఎక్కడే తీసారు పుష్ప షూటింగ్? ఓన్లీ రెండు బండ్లతో తీస్తారా?
మధ్యలో వాడిన లేడీస్ వాయిస్ కూడా నాదే.
మిమిక్రీ చేశాను.
నచ్చితే లైక్ చేసి కామెంట్ పెట్టండి.
Yanam tour మొత్తం నైట్ వ్యూకి వచ్చాం, కంప్లీట్ అయింది లాస్ట్ ఇది. బట్ ఇక్కడ మనం అనుకున్నట్టుగా వాటర్ రిలీజ్ అవుతుంది అనుకున్నాం. తొండాల నుంచి తొండాల నుంచి ఏనుగుల తొండాల నుంచి టూ అవర్స్ నుంచి చూసాం కానీ రాలేదు. ఇవాళ ఎందుకు మరి కంప్లైంట్ ఉందో ఏంటో తెలియదు. బట్ వ్యూ అయిపోయింది, నైట్ వ్యూ అయిపోయింది Yanam. Please like, share and subscribe. Thank you.